జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వినుకొండ వెళ్తూ ఉన్నాడు. ఒక పక్క వర్షం, ఇంకో పక్క పూర్తిగా ఆయనకి భద్రత అనేది పూర్తి స్థాయిలో కుదించారు. తర్వాత ఆయనకు ఉన్నటువంటి బుల్లెట్ ప్రూఫ్ వాహనం మార్చేసి ఇంకోటి ఏదో పాతదేదో ఇచ్చారు. ఇవన్నీ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ముందే తెలుసు. ఎక్కిన చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన రెండో రోజు మూడో రోజు ఆయనకు ఉన్నటువంటి పోలీస్ భద్రత మొత్తం తొలగించారు ఆంధ్రప్రదేశ్ సంబంధించి. తర్వాత ప్రైవేట్గా సెక్యూరిటీని జగన్మోహన్ రెడ్డి గారు 30 మంది దాకా తెప్పించుకున్నాడు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి భద్రతతో పాటు ఆయన ఇంటికి వెళ్ళే దోవలో కూడా పూర్తి స్థాయిలో భద్రత అనేది కూడా లేకుండా చేశాడు. ఇప్పుడు ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ ఇప్పుడు ఏది మనం మన బోటోళ్ళు అనుకుంటాం, ఏంటి ఇలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు ఇదని మన బోటోళ్ళు అనుకుంటాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ జరుగుతాయని ముందే తెలుసు. 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ రకంగా భద్రత కల్పించారో తెలుసు పాదయాత్ర సమయంలో. అంతకుముందు ఆయనకి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక వాహనం వచ్చారు, అదేదో ఏడబడితే అది ఆగిపోయేది. అప్పుడు పేపర్లో కూడా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పెద్ద వైరల్ అయ్యేది అది, సాక్షి కానీ TV9లో కూడా వేశాడు. పోయి పోయి ఒకసారి ఏం జరిగిందంటే ఆ వాహనం మన టోల్గేట్ దగ్గర ఆగిపోయింది. ముందు బండిలో ముందు వెళ్ళిపోతుంది, ఇది ఒకసారి ఆగిపోయింది. అప్పట్లో అయితే పెద్ద వైరల్ అయింది ఆ ఇమేజెస్ కూడా. అంతకు మించి ఏం గొప్పగా చంద్రబాబు నాయుడు గారు బాగా జగన్మోహన్ రెడ్డి గారిని గౌరవిస్తాడని అయితే మనం ఎవరూ అనుకోవాల్సిన పనిలే. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పడ్డాం మళ్ళీ లేస్తాము అని చెప్పి ఎన్నో చూసుంటాను, ఇప్పుడేం కొత్తగా నన్ను ఏం పెట్టేదేం లేదు ఐదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తొలి రోజే చెప్పడం జరిగింది ఓడిపోయిన జూన్ 4వ తారీఖు సాయంత్రం. ఇప్పుడు ఆయన కల్పించినటువంటి బుల్లెట్ ప్రూఫ్ వాహనం కాకుండా ఇంకోటి ఏదో ఇంకో వాహనం ఏదో ఇచ్చారు, దాంట్లో పయనించుకోవాలి. ఆ వాహనం ఏడబడితే ఆడ ఆగిపోతూ ఉంది. ఇప్పుడు వర్షంలో వెళ్తుంటే ఇప్పుడు 2 సార్లు ఆగిపోతే ఇంక ఇది అయ్యేది కాదురా బాబు అని చెప్పి దిగి వేరే ప్రైవేట్ వాహనంలో జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ బయలుదేరారు. భద్రత వైఫల్యం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మాజీ ముఖ్యమంత్రి స్టేచర్ ఉన్న వ్యక్తి, 40% ఓటింగ్ ఉన్నటువంటి వ్యక్తి. ఇందాక Telugu Desam party official social media website దాంట్లో కూడా పెట్టారు, ఈ జనాలు మిమ్మల్ని చీకొట్టి 11 సీట్లు ఇచ్చినా కూడా ఇంకా మీకు బుద్ధి లేదు, ఈ రాష్ట్రం వదిలేసి వెళ్ళిపోండి అన్నట్టుగా పెట్టాడు. హోరే నాయన, మేమందరం మనుషులం కదా, అంటే మేము ఓట్లేసిన 40% వాళ్ళు కూడా వెళ్ళిపోవాలి, మీ 60% పీపులే బాగా బతకాల. అసలు ఏందో ఆయన తాడేపల్లిలోనే ఉంటూ తాడేపల్లిలోనే ఇక్కడే ఉంటే ఇక్కడే మొత్తం చేసుకుంటా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ హైదరాబాద్ నుంచి ఇక్కడ షిఫ్టింగ్ కల్టివేటర్స్ లాగా అప్పుడోసారి అప్పుడోసారి వచ్చి రాజకీయం చేశారు. ఇట్లాంటివి పెట్టాల్సింది మీరు వదిలేసి వెళ్ళిపోండి. అంటే రాష్ట్రంలో ఎవరు బతకాల్సిన పనిలా. తెలుగుదేశం పార్టీ సపోర్టర్స్ అయితే బతకాల, జనసేన పార్టీ సపోర్టర్స్ అయితే బతకాల, మిగిలిన వాళ్ళు ఎవరు పని లేదా? ఇదే ఆలోచనతో మీరుంటే ఖచ్చితంగా మీ మైండ్ సెట్ అనేది కరప్ట్ అయిపోద్ది, పొల్యూట్ అయిపోద్ది. పూర్తి స్థాయిలో మిమ్మల్ని 2029 దగ్గర కూడా ప్రజలు భరించలేక ఇప్పటి నుంచే మీ దెబ్బకి ఎట్లారా బాబు అని మైండ్ ఖరాబ్ చేసుకుంటారు జనాలు అయితే.